అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అద్భుత అద్దం అనే కథ గురించి మనం తెలుసుకుందాం. అనగనగా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి అందగాడైన విక్రమార్కుడు అనే కొడుకు ఉన్నాడు. అతనికి సుగుణాల రాశిని వెతికి పెళ్లి చేయాలని రాజు నిర్ణయించుకున్నాడు. వెంటనే రాజ్యమంతా చాటింపు వేయించాడు. ఏమని? ఎవరైనా ముందుకు రావచ్చు, కాకపోతే ఒక్క షరతు, వాళ్ళు మా దగ్గర అద్భుత అద్దంలో తమరి మొహాన్ని చూసుకోవాలి. ఎవరి హృదయం అయితే స్వచ్ఛంగా ఉంటుందో వారి మొహం అద్దంలో అందంగా కనిపిస్తుంది. ఎవరి హృదయం అయితే దురాలోచనలతో ఉంటుందో వారి మొహం అద్దంలో చూసినప్పుడు వారి ముఖం పైన మచ్చలు కనిపిస్తాయి, వారు అనర్హులు అని చెప్పారు. చాలామంది అమ్మాయిలకి యువరాజును పెళ్లి చేసుకోవాలని ఉన్నప్పటికీ ఒకవేళ అద్దంలో చూసుకున్నప్పుడు మచ్చలు కనిపిస్తే కనిపిస్తాయేమో అని భయపడి ముందుకు రాలేదు. అలా కొన్ని వారాలు గడిచిపోయాయి. ఒక పల్లెటూరి అమ్మాయి తండ్రిని తండ్రితో నగరానికి వచ్చి మంత్రుల్ని సంప్రదించింది. వారు సభను ఏర్పాటు చేశారు. రాజుగారు నిబంధనలు తెలుసు కదా అన్నాడు. అందుకు బదులిస్తూ, రాజా, తప్పులు చేయనిది ఎవరు? అందుకు నేను మినహాయింపు కాదు. తెలియక ఏదైనా తప్పు చేసినంత మాత్రాన నన్ను ఊళ్ళో ఎవరూ దూరం పెట్టలేదు. నేను కూడా నాకంటే చిన్నవాళ్ళు తప్పు చేస్తే వారి పొరపాటును సరిదిద్దుతాను. నాకు యువరాణి అవ్వాలన్న తాపత్రయమేమీ లేదు. కానీ అద్దంలో మొహం చూడ చూడడానికి నాకెలాంటి భయము కూడా లేదు అంటూ అద్దం తీసుకొని అద్దంలో చూసింది. ఎలాంటి మచ్చలు కనిపించలేదు. ఆ వెంటనే అక్కడున్న మిగతా అమ్మాయిలంతా చూసుకున్నారు. వాళ్ళకి మచ్చలు కనిపించలేదు. వెంటనే రాజు కలుగజేసుకొని, ఇది సాధారణ అద్దమే, కానీ మీరెవరు ఈమెకిలాగా ఆత్మవిశ్వాసంతో ముందుకు రాలేదు. అలా వచ్చింది కాబట్టే ఈమె యువరాణి కాబోతుంది అని ప్రకటించారు. చూసారా అండి, ఏ పనినైనా మనం అది చేస్తే తప్పు అయ్యిద్దో రైట్ అయ్యిద్దో మంచో చెడో అని మనం ఎప్పుడూ నిర్ణయించుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో మనం మన పనిని పూర్తి చేసుకోవాలి.